నమస్తే అండి. తులా రాశి వారికి ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
తులా రాశి వారు ఈరోజు కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. మీరు చేయవలసిన పనుల్లో ఆటంకాలు ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. అయినప్పటికీ వాటిని అధిగమిస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ప్రతి విషయంలో బాధ్యతగా ఉంటారు. ప్రతి ఒక్కరితో స్నేహభావంతో ఉంటారు. సమయానికి ఎక్కువగా విలువనిస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమిస్తారు. మంచి లాభధ్యేయంతో అడుగులు ముందుకు వేస్తారు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ఓర్పు సహనంతో వ్యవహరిస్తారు. మీరు చేసే పనిలో మంచి గుర్తింపు పొందుతారు. తద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి సజావుగా ఉంటుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యంగా వ్యవహరించడం ద్వారా ఊహించని ధన నష్టం వచ్చే సమయమనే చెప్పవచ్చు. బయట వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో ఆచితూచి వ్యవహరించవలసిన సమయం ఇది. ఖర్చుల విషయంలో బాధ్యతగా వ్యవహరించాలి. ఈ రాశి వారికి నీలం మరియు తెలుపు రంగులు శుభదాయకం. తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గము. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయం ఇది. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా కూలంకషంగా ఉండండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ లాభాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు వ్యాపారాభివృద్ధికి కృషి చేస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు మంచి లాభాలు గణించే సమయం. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. స్నేహితులతో ప్రయాణాలు చేసే సమయం. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయం ఇది. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.